తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికైనటువంటి అందరి ఎమ్మెల్యేలలో విభిన్నంగా ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముందుకు సాగుతున్నారు. ఏడాది పాలనలోనే 500 కోట్ల అభివృద్ధి పనులు చేపట్టిన ఎమ్మెల్యే బిర్లా. ఆలేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచిన తొలి ఏడాదిలోనే ఆలేరు నియోజకవర్గాన్ని 500 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశానని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పాలన విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భంగా సన్నిధి హోటల్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల సంక్షేమం కోసమే కృషి చేస్తుందని, దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రైతులకు 21,000 కోట్ల రుణమాఫీ చేశామన్నారు. సాగునీటిలో వెనుకబడిన ఆలేరు నియోజకవర్గానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, నీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి సహకారంతో మల్లన్న సాగర్, కొండపోచమ్మ, తపాస్పల్లి రిజర్వాయర్ల ద్వారా 120 చెరువులు నింపామన్నారు. 210 కోట్లతో 16 కిలోమీటర్లు మిగిలిపోయిన మిషన్ భగీరథ పైప్ లైన్ పనులు ప్రారంభించామన్నారు. మార్చిలోపు పూర్తి చేసి నియోజకవర్గానికి తాగునీటికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తామన్నారు. ఆలేరు నియోజకవర్గానికి 7.5 కోట్లతో 2500 మందికి సీఎం రిలీఫ్ ఫండ్, 800 మందికి ఎల్ఓసీలు ఇప్పించామన్నారు. 120 కోట్లతో బీటీ రోడ్లు తెచ్చుకోగలిగామన్నారు. 10 సంవత్సరాల నుండి బీటీ రెన్యువల్ కు నోచుకొని రోడ్లను త్వరలో పూర్తి చేస్తామన్నారు. కొండపైకి 300 ఆటోలను పైకి ఎక్కడానికి మంత్రుల ద్వారా అనుమతి తీసుకొని కార్మికుల కుటుంబంలో వెలుగులు నింపామన్నారు. వైటీడీఏ 20 ఎకరాల స్థలంలో వైద్య కళాశాల నిర్మిస్తున్నామన్నారు. ఇంటిగ్రేటెడ్ స్కూళ్లు తీసుకువచ్చామని, ప్రతిపక్ష నాయకులు అభివృద్ధి కోసం ఏం కావాలో స్థలము, సలహాలు, సూచనలు ఇవ్వాలని, ప్రతి దానికి తమ హయాంలో జరిగిందని చెప్పుకోవడం కాదన్నారు. 80 లక్షల సొంత నిధులతో నియోజకవర్గంలోని 120 చెరువులు నింపామన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ ఒక్క చెరువు నింపలేదని, యాదగిరిగుట్ట గుడి చెరువు మాత్రమే నింపారన్నారు. జగదేవ్పూర్ ఓటీ ద్వారా రాజపేట మండలం మల్లం చెరువు వరకు తన సొంత నిధులు 50 లక్షలతో కాల్వ పనులు ప్రారంభించామని, త్వరలో 9 చెరువులు నీరు విడుదల చేస్తామన్నారు. గంధమల్ల రిజర్వాయర్ను 3 నెలల్లో టెండర్లు వేసి పూర్తి చేస్తామని తెలిపారు.
3.5 కోట్లు లబ్ధి జరిగింది మా అక్క చెల్లెలకు. ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఒక యాదగిరిగుట్ట డిపోనే 83 లక్షల మంది మహిళలకు 36,000 కోట్లు ఆర్టీసీకి ప్రభుత్వం కట్టింది. గృహజ్యోతి పథకం ద్వారా 54,000 కుటుంబాలకు సబ్సిడీ 12,000 కోట్ల రూపాయలు ఒక ఆలయ నియోజకవర్గానికి వచ్చినాయి. రైతు రుణమాఫీ ఈ ఆలయ నియోజకవర్గానికి సుమారు 29,420 మంది రైతులకు, అంటే సుమారు 30,000 మంది ఒక ఆలయ నియోజకవర్గానికి 3,236 కోట్లు మళ్ళీ మొన్న లాస్ట్ విడత వచ్చింది, ఇంకా లెక్కకు రాలే కాబట్టి అది కూడా పెద్ద ఎత్తున ఇంత పెద్ద రుణమాఫీ. గతంలో జరిగినటువంటి రుణమాఫీ పోల్స్తే అది పైస మందం కాదు, ఇది బారణ మందం ఎక్కువ అని చెప్పి మీకు చెప్పక తప్పదు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, శాఖ మార్చులు ఆలయ నియోజకవర్గానికి 3,500 ఇండ్ల ఇల్లు ఇచ్చిర్రు. మొన్ననే దాన్ని కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి వచ్చినాం. 3,500 ఇళ్ళకి ఇంకా 1000 ఇల్లు కలిపి ఆలయ నియోజకవర్గానికి 4,500 ఇల్లు తెచ్చి ఈ ఒక్క సంవత్సరంలో కట్టిస్తా అని చెప్పి మీకు మాట ఇస్తున్నా. అదేవిధంగా ఆలయ నియోజకవర్గంలో ఈ మధ్య చెరువులు నింపిన తర్వాత ఎక్కువ కరెంటు యూజ్ అవుతుంది. రైతులలో బోర్లలో నీళ్ళు వచ్చి బావులలో నీళ్ళు రావడం వల్ల చాలా మంది రైతులు అన్నా మాకు ట్రాన్స్ఫార్మర్లు కావాలంటే ఆ ట్రాన్స్ఫార్మర్లు ఎక్కువ వేయాలంటే సబ్ స్టేషన్లు కూడా ఎక్కువ కావాలి. కాబట్టి నేను వచ్చిన తర్వాత 7 సబ్ స్టేషన్లు శాంక్షన్ చేయించిన ఆ పని కూడా ప్రారంభిస్తున్నాం. దాన్ని కూడా మన గౌరవ ముఖ్యమంత్రి మన మంత్రుల సహకారం ఉంది కాబట్టి ఈ రకంగా ఇన్ని వేల కోట్లతోటి ఒక్కొక్క పథకం ద్వారా లబ్ధి జరుగుతుంది. నిజంగా నిన్న మా ముఖ్యమంత్రి చెప్తే మాకే అనిపించింది, భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఒక్క సంవత్సరంలో 54,000 ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర లేదు. అది కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన. కాబట్టి దయచేసి ఇంకా కూడా మీరు అన్ని విధాల ఈ రోజు ఈ రకంగా 1 ఇయర్ కంప్లీట్ చేసుకొని ఇన్ని సాధించారంటే కూడా మీ అందరి సలహాలు, మీ అందరి సూచనలు, నాకు ఒక్కొక్కరు వ్యక్తిగతంగా కూడా ఫోన్ చేసి ఈ రకంగా పోవాలి, ఇగో ఈ చెరువు ఇంతే ఈ చెరువు, ఇగో ఈ రకంగా మీరు పనిచేయాలని చెప్పి మీ అందరు సూచనలు సలహా ఇచ్చింది కాబట్టి ఈ రకంగా ముందుకు పోగలుగుతున్నా. నేను చేసింది గోరంతే, ఇంకా కొండంత చేయాల్సి ఉందని చెప్పి నమ్మకంతో ముందుకు పోతున్నా. కాబట్టి ఇదే విధంగా ఈ 4 సంవత్సరాలు మీ తమ్ముడిగా, మీ అందరి ఆత్మీయుడిగా నన్ను దీవించి ఇంకా ఆలయం అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి అవకాశం కల్పించాలని చెప్పి ఇంకేమైనా సూచనలు ఉంటే మా పెద్దలు, మా అన్నలు ఇంకేమైనా సూచనలు సలహాలు ఉంటే కూడా ఉండాలి. మా రైతన్నల కాళ్ళు గోదావరితో నీళ్ళతో కడగాలని చెప్పి తప్పకుండా కడిగే విధంగా ఇలా మీరు అందరూ చూస్తున్నారు. అట్లా ముందుకు పోతున్నా. ఇది ప్రజాపాలన, ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలన. కాబట్టి ఇంకా కూడా ఏదైతే ఇంకా 4 సంవత్సరాలు ప్రజలు ఇచ్చిన అవకాశం ఉంది, ఏ రకంగా ముందుకు పోవాలి, ఈ సంవత్సరంలో మేము చేసినటువంటి లోటుపాట్లు కానీ, ఈ సంవత్సరంలో ఇంకా చేయాల్సిన పనులు కానీ ఈ 4 ఏళ్లలో మీ అందరి సూచనలు సహకార సలహాలతోటి ఏ రకంగా ముందుకు పోవాలని చెప్పి మా మీడియా మిత్రులు మా అన్నదమ్ములతోటి కలిసి ఈ సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఇంకా ముందుకు పోవడానికి మీ అందరి ఆలోచనలు మీ అందరి సూచనల మేరకు పోదాం. ఆలేరును అగ్రగామిగా ఉంచాలంటే అందులో ముఖ్య భూమిక మీరు పోషించాలి. మీ సూచనలు తీసుకున్నప్పుడే మేము ముందుకు పోతామని గుర్తెరిగి ఇలా అందరినీ ప్రతిపక్షాలు ఎమ్మెల్యే చేత కాదు ఇంటిగ్రేటెడ్ స్కూల్ రాలేదంటారు. ఆ వచ్చింది చూడరు, రాని చూడరు. ఇలా ఇంటిగ్రేటెడ్ స్కూలు యంగ్ డైమండ్ స్కూల్కు ఇలా యంగ్ యూత్ ఇండియన్కు ఇలా 300 కోట్లతోటి మన తుర్కపల్లి ముల్కలపల్లి గ్రామంలో 20 ఎకరాల ల్యాండ్ ఇచ్చినాం. ఆడ శాంక్షన్ కాబోతుంది. అభివృద్ధిలో ఎక్కడ కూడా వెనకాడికి వేసే లేదు. నిజంగా కూడా గెలవక ముందుకు మీ అందరి సహకారం ఎట్లా తీసుకున్నావు, గెలిచినాక మీ అందరి సహకారంతో ముందుకు పోతున్నా. నేను ప్రతిపక్షాన్ని కూడా ఒకటే అడుగుతున్నా, మీరేం చేసినాను కాదు, నేనేం చేయాలో చెప్పండి. నేను ఇంకే మంత్రి కాళ్ళు పట్టుకునే తీసుకొస్తా, నీళ్ళు తీసుకొస్తా. నేను ఇదే మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం మా చెల్లె చైతన్య మహేందర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చెప్పిన, నేను మంత్రులు నేను కట్టేస్తున్నా, నాకు నీళ్ళు ఇచ్చలేకపోవద్దని చెప్పిన. ఆ రోజు ఈ రోజు వరకు అప్పుడు నెల రోజులు గోదావరి నీళ్లు ఆలేరు మోత్కూరు అడ్డగూడూరు దాటిపోయినాయి. ఇయ్యాల మొన్న సీఎం గారు 8 తారీఖు వస్తే 7 తారీఖునే రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, చామ కిరణ్ కుమార్ రెడ్డి గారితో మీ అందరి సమక్షంలోనే ఇలా OT1 కట్టి OT2 కట్టి, ఒకటి OT1 అక్కడ సంగేతాండ నుంచి OT1 అక్కడ గుట్ట చెరువులు అందుతున్నాయి. OT2 Jangampalli, Datarapalli, రాళ్ళ జంగం నుంచి ఇలా మూటకొండూరు దాటిపోయినాయి, అక్కడ చిన్నకంకు దాటిపోయినాయి, ఇలా ఇక్కుర్తి దాకా పోతున్నాయి నీళ్లు. ఇవన్నీ వాళ్ళ కానొస్తలేవా? ఏదంటే మేం చేసినామంటున్నారు. మీరు చేసినప్పుడు ఎక్కడ ఒక చెరువు నింపిరు? ఆలయంలో నేను సవాల్ విసురుతున్నా, మా మీడియా మిత్రుల ముందు నేను చెప్తున్నా, ఎవరైనా ఏ చెరువు నింపి తెప్పాలి. ఏదో నామకే వాస్తుగా గుట్ట బ్రహ్మోత్సవాలు వచ్చినప్పుడు గండి చెరువు ఒక్కటి నింపిరు, నేను ఒప్పుకోడు దానికి. గండి చెరువు ఒక్కటి నింపిరు, ఆలయ నియోజకవర్గంలో గండి చెరువు నింపిరు. మరి ఇవాళ 120 చెరువులు మేము నింపినాం. మరి మీరే మేమే కట్టినాం కాళేశ్వరం అంటున్నారు, మేమే కట్టినాం తబాష్పల్లి అంటున్నారు, మేమే కట్టినాం నవాబ్పేట అంటున్నారు. కట్టిన వాళ్ళు ఆలేరుకు ఎందుకు ఎండబెట్టిర్రు? కట్టిన వాళ్ళు ఆలేరు రైతన్నలకు ఎందుకు నీళ్ళు ఇవ్వలేకపోయారు? ఇలా తాగునీరులో సాగునీరులో విఫలమైతే కాబట్టి ఇలా ఆలేరు ప్రజలను 50,000 మెజార్టీతో గెలిపించారని చెప్పి నేను చెప్తున్నా. కాబట్టి ఇంకా కూడా ఏదైతే జైలపూర్ నుంచి రాజాపేటకు 12 గ్రామాలకు నీళ్ళు వస్తున్నాయి, 50 లక్షలు సొంతం పెడుతున్నా. 50 లక్షలు సొంతం పెట్టి జైదేపూర్ నుంచి అదెవరు మల్లచెరువు, మల్లగూడెం దగ్గర ఉన్న మల్లచెరువు పోతే మల్లచెరువు నుంచి 9 చెరువులు ఇంతే గొలుసుఘాటుగా. దానికి గతంలో ఉన్న ప్రభుత్వంలో టెండర్ వేసిరు, కానీ అప్పుడు వేసే టెండర్లకు అది రూపాయి ఖర్చు పెడితే ఆదానే వస్తుంది. టెండర్లు ముందుకు పోతే టెండర్లు క్యాన్సిల్ చేసి సొంత మిషన్ తోటి ఇలా కాలం కొట్టించిన పోతవే ఓ ఎకరం అమ్మైనా సరే 50 లక్షలు ఖర్చు పెడదామని చెప్పి ముందుకు పోతున్నా. ఇది ప్రజాపాలన, ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో నిజంగా ఒక్క సంవత్సరంలో ఎన్ని వేల కోట్లు నిన్న వేదిక మీద కూడా అన్నాడు మా అనుకుంటారు. మరి గతంలో కొబ్బరికాయ కూడా బంద్ చేసారు, మళ్ళీ దాన్ని కూడా టెంకాయ కొట్టడం కానీ అఖండ దీపం కానీ ఎక్కడైనా గుట్టపై పోతే తలనీళ్ళు తీసుకొని గుండంలో స్నానం చేస్తే పుణ్యం వస్తా అంటారు. మరి అట్లాంటి గుండాన్ని కూడా మరి గత పాలకులు బంద్ చేస్తే అక్కడ ఎండోమెంట్ను మెప్పించి మళ్ళీ గుండాన్ని ఓపెన్ చేసినాం. అది మీ అందరి సహకారంతో కొండపైన కూడా స్థానికులకే ఉద్యోగ అవకాశాలు, ఇంకా కూడా కొండను అభివృద్ధి చేయడానికి మీ అందరి సహకారం, ఎండోమెంట్ సహకారం, కొండ సురేఖ గారి సహకారంతో ఎవరైతే ఇంకా షాపులు కోల్పోయిన వాళ్ళు, ఇండ్లు కోల్పోయిన వాళ్ళు పైన ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా అని చెప్పి మాట ఇచ్చినాం. ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి ఇవే కాకుండా ఆలయ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సమస్య మీద మీ అందరి సహకారంతో ముందుకు పోతున్నాం. ఇంకా మనం ఆలయం ఏ రకంగా అభివృద్ధి చేయొచ్చు, ఇంకా ఏ రకంగా మనం ముందుకు వెళ్ళొచ్చు, మీ అందరి సహాయ సహకారాలతో ముందుకు పోవాలి. మీరు ఒక్కటి గమనించాలి. ఇవాళ నేను చిన్నగా మన చొల్లేరుకు పోయినా ఒక ఆయన మీడియాలో పెట్టిండు, ఏ పోయిన సంవత్సరమే మేము శిలాఫలకం వేసినాం, మళ్ళీ పోయి ఎమ్మెల్యే వేపుతుందని చెప్పారు. నేను ఎమ్మెల్యే గెలిచిన నాటికి 600-700 ప్రొసీడింగ్లు ఇచ్చిర్రు. ప్రతి ఊళ్ళే కుల సంఘాలకు ప్రొసీడింగ్లు ఇచ్చిర్రు. అదే అలా సొంతూరులో కూడా వంగపల్లిలో కూడా 3 అంగన్వాడీలకు శిలాఫలకాలు వేసి 16 సంవత్సరాలు 2016లో, మాసంపేటలో అంగన్వాడీ శిలా ఫలకాలు వేసి 16లో, రోడ్లకు శంకుస్థాపన చేసి 4 ఏళ్ళు అయింది. మరి మనం పట్టుబట్టి ఆత్మకూరు టౌన్లో 175 కోట్లతోటి 1,75,00,000తోటి ఆత్మకూరు రోడ్ ఒకటి, ఇక్కడ 1,50,00,000తో చొల్లేరు నేను పట్టుబడి శాంక్షన్ తీసుకొస్తే మేమే శిలాఫలకం వేసామని చెప్తున్నారు. మరి సంవత్సరం అయిపోయింది మీ పాలన పోయి, మరి మీరు శాంక్షన్ చేస్తే ఎందుకు రోడ్ వేయలేదు? ఇలా కాంట్రాక్ట్లను బతిలాడుతున్నా, దండం పెడుతున్నా, నా నియోజకవర్గం మధ్య రద్దు కావాలని చెప్పి. ఇలా తుర్కపల్లి తండాలో, బొమ్మలం తండాలో 20 కోట్లకు తీసుకొచ్చి సీసీ రోడ్లు వేయిస్తున్నా. మరి ఇప్పటికీ 1000 ప్రొసీడింగ్లకు పైన ఉన్నాయి. వాళ్ళు వేసిన శిలాఫలకాలు 500-600 శిలాఫలకాలు ఉన్నాయి, చూపిస్తా మీకు. మరి ఇప్పుడు నేను చేసుకుంటూ పోతే మళ్ళీ మేం చేస్తున్నామని చెప్తున్నారు. మరి దీన్ని ఎట్లా చూడాలో నాకు అర్థమవుతలేదు. మీకు ఇంకో ఉదాహరణ చెప్తా. మెడికల్ కాలేజీ మేము శాంక్షన్ చేసినాం. మెడికల్ కాలేజీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొడంగల్ ఎత్తుకపోయినా చెప్పారు. అట్లా పెట్టినోళ్ళు మళ్ళీ ఇప్పుడు నేను మెడికల్ కాలేజ్ తీసుకొస్తే అది మేమే శాంక్షన్ చేసామంటారు. అంటే నోటికి ఎట్లొస్తే అట్లే మాట్లాడితే ఎట్లా? అక్కడ ఆయన ఎత్తుకపోయినట్టున్నారు, మళ్ళీ నేను తీసుకొస్తే ఇప్పుడు మా దాన్ని ఏంది ల్యాండ్ అక్విజిషన్ ల్యాండ్ ఇస్తే మేము చేసింది అంటున్నారు. ఇది ఎక్కడ పద్ధతి? మీరు ప్రొసీడింగ్ ఇచ్చిర్రు, ఇలా ల్యాండ్ లేకపోతే మల్లపూర్లో చేస్తే ఎవరు వచ్చినా అది 10 కోట్లు అవుతుంది. సందర్భంలోనే అన్ని విషయాల్లో మీ అందరి సహకారంతో ఈ సంవత్సర కాలం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద మీడియా మిత్రులతోటి చర్చించి ఇంకా ఏ రకంగా ఆలయం అభివృద్ధి తీసుకుపోవచ్చు, ఆలయం ఇంకా అన్ని విధాల అభివృద్ధి చేయడానికి గతంలోనే 100 రోజుల పాలనలో 100 రోజులు 100 క్వశ్చన్లని మీ అందరి సహకారంతో మీ సలహాలు తీసుకొని ఇవాళ 360 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మళ్ళీ ఆత్మీయులతోటి మేము చేసిన పనుల మీద కానీ ఏమైనా ఇంకా ఉంటే సలహాలు సూచనలతోటి ఇంకా ముందుకు పోవాల్సిన అవసరం ఉందన్న ఉద్దేశంతో ముఖ్యంగా దీంట్లో ఆలేరు అభివృద్ధిలో ముఖ్య భూమిక పోషిస్తున్నటువంటి మా మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు నిజంగా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒక్క పిలుపు మేరకే ఇంత పెద్ద వచ్చిన మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆలేరు నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ దీనికి ముఖ్య అతిథి జిల్లా అధ్యక్షులు అండెం సంజీవ్ రెడ్డి గారికి, పెద్దలు మదర్ డైరీ చైర్మన్ గుడిపాత లక్ష్మణ్ రెడ్డి గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ చెల్లె చైతన్య మహేందర్ రెడ్డి గారికి, మోత్కూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ అక్క విమల వెంకటేశ్వర గారికి, అదేవిధంగా జెడ్పీటీసీ నరేంద్ర గుప్తా గారికి, పెద్దలు రాష్ట్ర నాయకులు శంకర్ నాయక్ గారికి, ఎంపీపీ తండ మంగమ్మ శ్రీశైల గారికి, ఎంపీపీ శ్రీశైలమ్మ గారికి, ఎంపీపీ అశోక్ గారికి, మండల పార్టీ అధ్యక్షులు వెంకటరాజు గారికి, సభాధ్యక్షులు కాను బాలరాజు గారికి, ఇంకా వేదిక మీద ఉన్న మండల పార్టీలకు, టౌన్ పార్టీలకు, డైరెక్టర్లకు, మదర్ డైరీ డైరెక్టర్లకు, మాజీ ఎంపీపీలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు మీ అందరి సహకారంతో సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం 6 గ్యారంటీలో ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ, ముఖ్యంగా ఆ 6 గ్యారంటీలో కూడా మన ఆలయానికి ఏ మేరకు ఆలయ ప్రజలకు అభివృద్ధి ఫలాలు అందినాయి, అదే కాకుండా ఈ ప్రజాపాలన ద్వారా గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి సహకారంతో, జిల్లా ఇరిగేషన్ శాఖ కుమారుడి సహకారంతో, అదేవిధంగా పెద్దలు తెలంగాణ ముద్దుబిడ్డ, ఈ నియోజకవర్గం ఆలయ నియోజకవర్గం నా సొంత నియోజకవర్గంగా ప్రతి విషయంలో అండ ఉంటున్నటువంటి ఆర్ఎండ్బి శాఖ మాత్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి సహకారం, అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి కూడా మన ఆలయకు ఎంతో సహకరిస్తారు. కాబట్టి వీళ్ళందరి సహకారం, ముఖ్యంగా మీ సూచనల సలహాతోటి ఈ 1 ఇయర్లో సంతృప్తిగా స్వామివారి ఆశీర్వాదంతో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోయినాం. సుమారు 500 కోట్లతోటి ఆలయాన్ని అభివృద్ధి చేయగలిగినాం. దాంట్లో 360 కోట్లు పూర్తయినాయి. ఇంకా 150 కోట్లు పనులు ప్రారంభించినాం. అదే బునాది కాలువ, పిల్లాయిపాలు కాలువ, ధర్మారం కాలువ, ఇప్పుడే మా జడ్పీ చెప్పినట్టుగా బునాది కాలువ మా ఆత్మకూరు మండలంలో 22 గ్రామాలకు వస్తాయి. అది ఒక 250 కోట్లు కూడా శాంక్షన్ చేసినాం. అవన్నీ కలిపితే 700 కోట్ల పైచిలుకు అవుతుంది. దీంట్లో ముఖ్యంగా గత 10 సంవత్సరాలుగా ఆలేరు తాగునీరుకు సాగునీరుకు వెనుకబడ్డ ప్రాంతం. మీరందరూ చూస్తున్నారు, పెద్దగా గొప్పగా కాళేశ్వరం అని చెప్పి, మేడిగడ్డ అని చెప్పి, బస్వాపూర్ అని చెప్పి, గంధమల్ల అని చెప్పి ఎన్నో ప్రాజెక్టుల పేరు చెప్పి 10 ఏళ్లలో మిగులు రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం చేసిన చరిత్ర టీఆర్ఎస్ పార్టీది. మరి అట్లా అప్పులు చేసి కనీసం ఆలేరు నియోజకవర్గానికి ఏ ఎకరానికి నీళ్ళు అందినాయి అంటే మరి ఇక్కడ తలాపునే ఉన్నటువంటి గంధమల్ల మీద ఉన్నటువంటి తపాస్పల్లి కానీ, అక్కడ నవాబ్పేట కానీ, మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ ప్రాజెక్టు కట్టగలిగిరు. చిన్న చిన్న మరమ్మతులు 1 కోటి రూపాయలు పెడితే ఈ ప్రాజెక్టుల నుంచి నాకు ఉన్నటువంటి ఆలేరు నలుమూలలో కూడా నీళ్ళందే వెసులుబాటు ఉన్నా కానీ మరి గత పాలకులు ఎందుకు విస్మరించినో నాకు అర్థం కాలే. అక్కడ మల్లన్న సాగర్ నుంచి, ఇలా కొండపోచమ్మ నుంచి, తపాస్పల్లి నుంచి, నవాబ్పేట నుంచి సుమారు 110-120 చెరువులు ఇప్పుడు నింపగలిగినాం. దానికి మీరు రోజు చూస్తున్నారు. అదే కాకుండా ఇంకా 50 నుంచి 60 చెరువులకు నిన్ననే ఆలేరు మండలానికి షారాజ్పేట, టంగుటూరు, కొల్లూరు, మందనపల్లి, తూర్పుగూడెం కూడా రావడానికి నిన్ననే 2 మిషన్లు అక్కడ పెట్టి కాలువలు మరమ్మతు చేస్తున్నాం. ఇలా గంధమల్ల కూడా నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఈ 2 నెలల్లో దాని టెండర్ పిలిచి ఖచ్చితంగా 1.41 TMC కట్టి తీరుతామని చెప్పి మాట ఇచ్చిండు. మరి ఇంత పెద్ద ప్రాజెక్టు ఉన్నా కానీ ఆలేరుకు ఒక్క సుక్క నీళ్ళు రాలే. మరి ఇలా వేల కోట్లు ఏం పెట్టలే. మీ అందరి సూచనలు, మీ అందరి సహకారం, రైతుల సహకారంతో చిన్న చిన్న
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.